Mulugu జిల్లాకు చెందిన సాహితీ మృతి పట్ల CK News ప్రసారం చేసిన వరుస కథనాలకు స్పందించిన మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క venkatapuram మండలం అలుబాక గ్రామంలో ఈరోజు జరుగుతున్న సాహితీ 5వ రోజు కార్యక్రమంలో బాధిత కుటుంబానికి సీతక్క భరోసా ఇచ్చింది. సీతక్క సాహితీ కుటుంబ సభ్యులతో ఫోన్ ద్వారా మాట్లాడుతూ ప్రభుత్వ షెడ్యూల్ కారణంగా పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నానని, విషయం నాదాకా చేరేటప్పటికీ లేట్ అయిందని, నా సోదరుడైన venkatapuram Peerla Krishna బాబుని పంపిస్తున్నానని, మీకు జరిగిన అన్యాయానికి చింతిస్తూ ఆధారాల మేరకు నిందితులకు కఠిన శిక్ష పడుతుందని, అప్పటి వరకు మీరు అధైర్యపడవద్దని, ప్రభుత్వం మీకు అండగా నిలుస్తుందని బాధిత కుటుంబానికి సీతక్క భరోసా ఇచ్చింది. దీనిపై మరింత సమాచారం mulugu జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Thank you. ప్రధానంగా ఏదైతే mulugu జిల్లా venkatapuram మండలం ఆలుబాక గ్రామానికి చెందిన సాహితీ అనుమాన స్థితి మృతి పట్ల అయితే అనేక రకాలుగా కూడా సోషల్ మీడియాలో అలచలవుతున్న పరిస్థితి కనపడుతున్నాయి. ఏదైతే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే సాహితీ స్వగృహమైన ఆలుబాక గ్రామంలో ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు సాహితీ మూడో రోజు కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఏదైతే ఇదే విషయంలో భాగంగా ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఇప్పటిదాకా కూడా అధికార పార్టీకి సంబంధించిన మహిళా మంత్రి వర్యులు కావచ్చు, లేకపోతే అధికార పార్టీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, ఇప్పటిదాకా కూడా ఎందుకు ఈ మహిళకు జరిగిన అన్యాయ విషయం పట్ల ఎవరు ఎందుకు గొంతు ఎత్తట్లేదన్న విషయంలో ఇటు సంఘాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, పలు రకాల ఆరోపణలు అయితే వెల్లువెత్తున్న పరిస్థితి కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ప్రధానంగా ck News కథనాలకు స్పందించినటువంటి మంత్రివర్యులు దనసరి అనసూయ అలియాస్ సీతక్క అయితే స్పందించారు. ఇదే నేపథ్యంలో ప్రధానంగా venkatapuram మండలంలో పీర్ల కృష్ణబాబు అనే తన తమ్ముడు సోదరుడి చేత అయితే ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనపడుతున్నాయి. పూర్తిగా పీర్ల కృష్ణబాబు అయితే మనం చూస్తున్నాము, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అమ్మాయి వాళ్ళ తల్లి ఇస్తున్నా మాట్లాడు.
స్పీకర్ ఉంది.
హలో హలో అమ్మ సీతక్క, నీకు దండాలమ్మా. 5 రోజుల నుంచి నేను ఎంత వేదన పడుతున్నానో నీకు అంతా తెలుసు అని నేను అనుకుంటున్నాను అక్క. అక్క నువ్వు కావాలని మేము ఎంతో ఇదిగా మేము అందరం కలిపి మిమ్మల్ని గెలిపించుకున్నాం అక్క. అక్క
హలో
అక్క
అమ్మా, నేను ఎవరికి సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చెయ్యం అట్లాంటి విషయంలో.
అక్క.
నేను ఇప్పుడు అది ఇక్కడ ఎస్పీకి అక్కడ పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం, కేసు పెట్టి అబ్బాయి ఏది పాత్ర ఉంటే తీసుకొచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పినాం. ఎవరైనా వచ్చినా వాళ్ళ బాధ చెప్పుకున్నా వింటాం, కానీ న్యాయంగానే ఉండాలని చెప్తాం. నేను అట్లనే ఉన్నా, ఎవరెవరో కావాలని నా మీద ఏదో చెప్తే మీరు నమ్మకండి. నేను కొద్దిగా అందుబాటులో లేను, రాగానే కలుస్తా తప్పకుండా.
అక్క. అక్క.
తప్పకుండా వస్తా.
నేను ఒక
నిన్న మొన్న ఉండి హలో, ధైర్యంగా ఉండండి.
అక్క.
నేను ఇప్పుడు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడినా, చైతన్యపూర్ పోలీస్ స్టేషన్ కు అసలు ఏంటిదని మేము ఎంక్వైరీ చేస్తున్నాం అంటే అబ్బాయి ఎక్కడున్నా ఫస్ట్ పట్టుకొచ్చి కేసు పెట్టి స్టేషన్ లో పెట్టండి, తర్వాత ఎవరిది ఏంటిది అనేది తెలుస్తుంది. ఫస్ట్ అయితే అరెస్ట్ చేయండి అని చెప్పింది నేను ఆల్రెడీ.
అక్క, నా కూతుర్ని సాహితిని మోసం చేశాడక్క.
అమ్మా
ఆ విషయం మాకు తెలవడానికి మీరు అక్క భద్రాచలం వచ్చారు. రేవంత్ రెడ్డి గారు అన్న మీరు భద్రాచలం వచ్చిన రోజున అక్కడ మీటింగ్ జరుగుతుంది. పాప ఆ టైంలో మాకు ఫోన్ చేసింది అక్క. మా బాబు కూడా మీ మీటింగ్ లోనే ఉన్నాడు ఆ రోజు. బాబు భద్రాచలంలోనే ఉన్నాడు. పాపని చిత్రహింసలు పెట్టాడక్క. అక్క, నీ కూతురు అనుకో అక్క.
తప్పకుండా తప్పకుండా నేను రేపు వస్తా. నేను ఇవాళ వేరే కాడికి వచ్చినావు.
ఏ కూతురు కూడా ఇటువంటి అన్యాయం జరగకుండా చూడక్క. నా కూతురికి జరిగిన అన్యాయం లాంటి అన్యాయం ఏ కూతురికి జరగకూడదు. ఏ తల్లిదండ్రులు ఇలాంటి బాధ పడకూడదు
మాట్లాడు.
అక్క.
శిక్షించాల్సిందే. ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు,
ఇక్కడ మండల అధ్యక్షుడు కూడా రాయబారం చేస్తున్నారని చెప్పు.
అక్క
పార్టీలు కాదు. ఘటన ఏదైతుందో ఆ ఘటనకు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే అని నేను ఇప్పుడు కూడా అక్కడ హైదరాబాద్ పోలీసులకు కూడా మాట్లాడినా, వాళ్ళు కూడా వెతుకుతున్నారు. తప్పకుండా శిక్ష పడుతుందమ్మా. వేరే వేరే ఎవ్వరం కూడా సపోర్ట్ చేసేది లేదు ఈ విషయంలో. ఎవరైనా అట్లాంటి మాటలు చెప్పినా నమ్మకండి. ఎవరికి ఆడకూతురికి అన్యాయం జరిగినప్పుడు ఆడకూతురు వైపే ఉంటాం ఎప్పుడు కూడా, అట్లాంటిది ఏం లేదమ్మా.
ఎందుకంటే అక్క మా దగ్గరికి మండల నాయకుల దగ్గర నుంచి కొద్దిగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి అక్క.
చెప్పు సజెస్ట్.
డబ్బుకి లొంగేది లేదక్క. నా కూతురు పోయింది. నా కూతురు ఎలాగైతే పోయిందో వాడికి అంత శిక్ష కంటే ఎక్కువ పడాలక్క.
తమ్ముడు
అక్క, మాకు భరోసా ఇవ్వాలక్క.
తప్పకుండా అమ్మా. ఇప్పుడైతే ఫస్ట్ అరెస్ట్ చేయండి అని చెప్పినాను నేను.
మీరు ఏమిస్తారు నాకు? నాకు భరోసా మీరు ఇవ్వాలి. మీ దగ్గరికి మేము ఇగో ఇవ్వాలి నా కూతురికి శ్రద్ధాంజలి ఇస్తున్నాం అక్క. అది అయిన తర్వాత రేపు మీ దగ్గరికే వద్దామని నేను అనుకుంటున్నాను అక్క.
హలో,
నాకు ఎందుకంటే మీకు 5 రోజుల నుంచి ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు అని నాకు అంతా నాకు తెలుసు అక్క.
మీరు అలా కార్యక్రమం చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు పోలీసులతోటి ఆ పిల్లగాని తొందరగా దొరికి పట్టుకొచ్చి అప్పుడు
అక్క దొరికినాక అన్ని తారుమారు చేసే అవకాశాలు వాళ్ళు చేస్తున్నారు అక్క.
హలో
అక్క
చెప్పిస్తామ్మా, నేను తప్పకుండా చెప్పిస్తా. అట్లా ఏం ఎవ్వరం సపోర్ట్ చేసేది లేదు ఇట్లాంటి వాటికి.
అక్క నా నా కూతురు చనిపోయిన రోజుకి ముందు రోజు నేను నీ మీటింగ్కి వచ్చాను అక్క హైదరాబాద్. లేకపోతే ఈ గొడవ జరిగింది, నా కూతుర్ని నేను తీసుకొచ్చేదాన్ని అక్క.
అవునా?
మహిళల మీటింగ్ అని అంటే నేను హైదరాబాద్ అటు రావడం వలన నా కూతురు దగ్గరికి వెళ్ళలేకపోయాను అక్క. ఐకేపీ వాళ్ళందరూ నేను నా కూతుర్ని అటు మీటింగ్ కూడా వచ్చి కూడా నేను అశ్రద్ధ చేసుకున్నాను అక్క.
నువ్వేం బాధపడక, తప్పకుండా. అట్లా ఏం కాదు, అనుకోలేం కదా మనం ఇట్లా అవుతుందని.
ఎందుకంటే మీకు ఆ రోజున మీటింగ్ లో మీరు చెప్పే మాటలకి జై కొట్టుకుంటూ నా కూతుర్ని ఇక్కడ నేను అశ్రద్ధ చేసుకున్నాను అక్క.
అట్లా అనుకోవద్దక్క. ఇప్పుడు అట్లా అవుతుందని అనుకోలేం కదా అమ్మాయికి
నేను ఎంత వాడు నా కూతుర్ని ఎంత టార్చర్ పెడితే వీడియో కాల్ చేసుకుంటూ అక్క,
వచ్చినా కూడా ఒకవేళ ఇబ్బంది ఉందన్నా కూడా
అక్క వీడియో కాల్ చేసుకుంటూ వాడు సంతోషంతో వాడు ఎంజాయ్ చేసుకుంటా నా కూతుర్ని చంపేశాడు అక్క.
ఇబ్బంది పెడుతున్నాడు అమ్మ.
ఓకే, ఒక నిమిషం అక్క. నమస్తే అక్క, నేను ck news reporter మాట్లాడుతున్నా. పూర్తిగా మీరు బాధితులకి చెప్పగలిగే మాట ఏంటంటే ఏ విధమైన హామీ ఇవ్వనున్నారు మీరు బాధితులకి?
పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ కేసు బుక్ అయింది. వెంటనే తీసుకొచ్చి కేసు బుక్ చేసి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలనే చెప్తున్నాం. దాంట్లో ఎవ్వరం కూడా ఎవరికి ఇట్లాంటి వాటికి సపోర్ట్ చేయం. అట్లా ఎవరైనా కావాలని ఉద్దేశపూర్వకంగా అలిగేషన్ చేసి సంతోషపడితే మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడు ఆమె కూడా మా మనిషే.
ములుగు అక్క,
రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన మనుషులు. ఆడకూతురు అంటే జనరల్ గానే ఆడ ఉంటాం.
ములుగు
ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలు తెలుసుకొని అసలు ఏం జరిగిందని అవసరమైతే వీళ్ళ పేరెంట్స్ ముంగట్నే విచారించండి అని చెప్తున్నా నేను. ఇక్కడ ములుగు పోలీసులకు చెప్పిన, తర్వాత హైదరాబాద్ పోలీసులకు కూడా చెప్పిన.
ములుగు జిల్లా.
ఇప్పుడు ఇప్పటి వరకు ఇంకా అరెస్ట్ కాలేదని తెలిస్తే ఎక్కడున్నా తొందర దొరకబట్టి అరెస్ట్ చేయండి, శిక్షించండి అని చెప్తున్నా.
ఓకే అక్క, ములుగు జిల్లా వెంకటాపురం గిరిజన ములుగు జిల్లా గిరిజన ప్రాంతాల్లో పూర్తిగా ఏదైతే అన్యాయం జరిగింది అనుమానాస్పద మృతి పడ్డ ఈ సాహితీ పట్ల, ఈ సాహితీ కేవలం గిరిజన బిడ్డ కాదు కాబట్టి సీతక్క అశ్రద్ధ వహిస్తుందని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, పలు పార్టీ సంఘాలు కావచ్చు ఆరోపిస్తున్నాయి అక్క. ఈ అమ్మాయికి ఎంతవరకు మీరు న్యాయం చేకూరుస్తున్నారు? ఖచ్చితంగా నిందితుడిని శిక్షిస్తారా?
కాదు, మీరు కూడా ఇక్కడ దీనికి కూడా కులం అంటగట్టడం అనేది అవసరమా తమ్ముడు? ఇప్పుడు జరిగింది ఎక్కడ? హైదరాబాద్ లో జరిగింది. హైదరాబాద్ లో కేసు బుక్ అయింది. తర్వాత మాకు అంటే సరే కొద్దిగా నేను ఆదిలాబాద్ అటు ఇటు ఉండడంతో నాకు కొద్దిగా లేట్ గా తెలిసింది ఈ అంటే మొత్తం ఏం జరుగుతుంది అనేది పూర్తిగా. మేము అధికారులు చెప్పినాం, విచారించి వెంటనే కేసు బుక్ చేసి కేసు పెట్టండి, శిక్షించండి అని చెప్పినాం. దీంట్లో మళ్ళీ గిరిజన బిడ్డ ఇక్కడ మన ఇక్కడ అంటే ఉదాహరణకు ఈ లొకేషన్ లో జరగలే ఇష్యూ, జరిగిందేమో హైదరాబాద్ లో జరిగింది.
అక్క అక్క
జరిగిన తర్వాత ఇది మన దృష్టికి వచ్చింది. వచ్చిన కాడ నుంచి కూడా జెన్యున్ గా ఏది ఉంటే అది చేయండి అని చెప్తున్నాం మనం. ఎక్కడైనా ఎన్కేసుకు వచ్చినట్టు ఏమన్నా మీకు ఏమైనా ఆధారాలు ఉంటే నిజంగా సీతక్క సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మీరన్నట్టుగా అక్క కూడా మా ఫ్యామిలీ. ఇప్పుడు ఆమె అన్నది కదా, అక్క మీరు నా కొడుకు నీ మీటింగ్కి వచ్చిండు, నేను మహిళా మీటింగ్కి వచ్చినా అని కూడా చెప్పింది.
అక్క అక్క
ఇక్కడ మీరు వేరు చేయడం ఎంతవరకు కరెక్ట్?
అక్క, ఇది మీవా కాక ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్న ఆరోపణలు అక్క ఇవన్నీ కూడా.
ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నాం, మేము ఎక్కడా కూడా ఎవరిని వెనకేసుకురాలేదు, కులాల ముచ్చట అసలేదు. ఆడవాళ్ళంటే అదొక ప్రత్యేకమైనటువంటి కన్సర్న్ తోటి ఉండేవాళ్ళమే. ఆడవాళ్ళకు పూర్తిగా న్యాయం జరగాలనే చూస్తాం. ఈ అక్క ఫ్యామిలీ కూడా నా ఫ్యామిలీ.
ఓకే, తప్పకుండా అక్క.
అది అడగండి కానీ.
న్యూస్ వరుస కథనాలకు సంబంధించిన మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క అని చెప్పేసి అనుకోవచ్చు. ప్రధానంగా మనం చూసినట్లయితే వెంకటాపురం మండలానికి సంబంధించిన తన సోదరుడు పీర్ల కృష్ణబాబు ఎవరైతే ఉన్నారో పీర్ల కృష్ణబాబుని ఇవాళ ఐదో రోజు భాగంగా ఆలుబాగా పంపించేసి ఆ ఖర్చుల నిమిత్తం కూడా అమ్మ మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, సీతక్క మీకు అండగా ఉంటది, ఎటువంటి పక్షపాతం లేకుండా కులమత భేదాలు లేకుండా మీకు సీతక్క అన్ని విధాలుగా సహాయం చేస్తుంది, మీకు సీతక్క అందుబాటులో ఉంటుందని చెప్పేసి అనే ఉద్దేశంతో పూర్తిగా ఐదో రోజు భాగంలో అయితే పూర్తిగా సీతక్క మంత్రివర్యులు మినిస్టర్ సీతక్క ద్వారా అయితే వాళ్ళ సోదరుడు అయితే అమౌంట్ ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఖర్చు నిమిత్తం ఇవి ఉంచండి, సీతక్క ఊళ్ళోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తుంది, ఖచ్చితంగా మీకు న్యాయం చేకూరుస్తుంది. ఇది ఏ పార్టీ నుంచి వచ్చే ధనం కాదు, ఏ పార్టీ నుంచి ఇచ్చే సొమ్ములు కాదు, సీతక్క కష్టార్జితం. సీతక్క ఒక ఆడబిడ్డగా తన పుట్టినింటి బిడ్డగా స్పందించి పంపించినటువంటి డబ్బు సొమ్ములే కానీ ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదని చెప్పేసి వాళ్ళ సోదరుడు అయితే మన సీకే న్యూస్ స్క్రీన్ లో చూస్తున్నాం. వాళ్ళ సోదరుడు అయితే పలు రకాలుగా కూడా వాళ్ళని బతిమాలతో కూడా ఆ యొక్క డబ్బులు అయితే అంటే ముట్ట పెడుతున్న పరిస్థితి అయితే కనపడుతున్నాయి. ఎంతటికైనా సరే ఏదైతే సాహితీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మేనమామ కావచ్చు, మరిది కావచ్చు, వీళ్ళంతా కూడా మాకు రూపాయి సహాయం వద్దు, మేము కాంప్రమైజ్ కావాలంటే వెంకటాపురం మండలం నుంచి ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కూడా ఎంతో ఎరవేశారు కానీ మేము లొంగలేదు, మాకు మా అమ్మాయిని కోల్పోయాం, మాకు న్యాయం జరగాలి, we want justice అనే నినాదాలతో అయితే ఆలుబాక ఏరియా అంతా కూడా ఒక ఉధృత వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి కనపడుతుంది. Cameraman Alex, video journalist Bhargav, me CK news. Thank you.